మిత్రులారా, అందరికీ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను.
Praise the Lord sir.
దేవుని యొక్క మహా గొప్ప కృప, దయ, మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన సన్నిధిలో చేరడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, వాక్యాన్ని చదవడానికి, ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప తరుణమును బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మరి మిత్రులారా, మనము samuel మొదటి గ్రంథము రెండవ అధ్యాయమును ధ్యానం చేస్తూ వస్తున్నాం. నిన్నటి దినాన ముప్పైవ వచనంలో ఒక మాటను ప్రత్యేకంగా మనము కొంచెం ఎంఫసైజ్ చేశాము. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. Those who honor me, I will honor, but those who despise me will be disdained. కాబట్టి మిత్రులారా, మనలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటను గురించి ఆలోచన చేయాలి. మనం ఏ విధంగా జీవిస్తున్నాము? మన పరిచర్య దేవుని ఘనపరిచే విధంగా ఉన్నదా, తృణీకరించే విధంగా ఉన్నదా? మన సహవాసంలో మన పాత్ర ఏ విధంగా ఉంది? ఉద్యోగం, మన ఉద్యోగ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో, సమాజ జీవితంలో దేవుని ఘనపరచు వారిగా ఉన్నామా, లేదా దేవుని తృణీకరించు వారిగా ఉన్నామా? ఏ కేటగిరీలో మనం ఉన్నాము అన్నటువంటిది ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. చూడండి మిత్రులారా, మనం మళ్ళీ పుట్టేది లేదు, బ్రతికేది లేదు. ప్రతి మనిషి ఒక్కసారే పుడతాడు, ఒక్కసారే బ్రతుకుతాడు. మనం అనుభవిస్తున్నటువంటి ఈ దినాలు మరలా మరలా మనకు వచ్చేవి కావు. ప్రతి దినం కూడా ఒక్కసారే మనకు వస్తుంది.
కాబట్టి ప్రతి దినము, ప్రతి క్షణం కూడా దేవుడు మనకిస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశమే అని మనం భావించాలి. కాబట్టి ప్రతి అవకాశములోనూ దేవుని ఘనపరుచువారిగా మనం జీవించాలి. నిన్నటి దినాన నేను ఎరిక్ లిడ్డెల్ గురించి చెప్పాను. నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో ఆయన ఏ విధంగా దేవుని మహిమపరచు విధంగా ఒక నిర్ణయం తీసుకుని నిలబడ్డాడు అని నిన్నటి దినాన మనం ధ్యానించటం జరిగింది. అయితే ఆ సంఘటన ధ్యాని మనం ధ్యానం చేసినప్పుడు మనం దేని మీద ఫోకస్ పెట్టాలి అంటే ఆయన ప్రభువు కొరకు తీసుకున్నటువంటి నిర్ణయం పైన, అంటే ప్రభువు కొరకు ఆయన నిలబడినటువంటి విధానం పైన. అంతేగాని ఆదివారం పూట ఏ పని చేయకూడదు అన్నటువంటి సిద్ధాంతం పైన కాదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి మిత్రులారా, ముప్పై ఒకటో వచనం చూడండి. ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరుని ఇంటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవును. So this is a prophecy. ఏలీ కుటుంబము గురించిన ప్రవచనం అన్నమాట. దేవుడు ఒక దైవజనుడు ద్వారా మాట్లాడుతున్నాడు. ఏలీ, రాబోయే దినాలలో నీ బలాన్ని, నీ పితరుని ఇంటి బలాన్ని నేను తక్కువ చేస్తాను. బలాన్ని తక్కువ చేయటం అంటే ఏంటి? ఆ ప్రక్కనే ఉంది, నీ ఇంట ముసలివాడు ఒక్కడును లేకపోవును. అంటే దీర్ఘాయుష్షు అన్నటువంటి దానిని నీ ఇంటిలో నుండి తీసివేస్తున్నా. కాబట్టి ముసలితనము వరకు బ్రతికే వాళ్ళు ఉండరు. ముసలితనమునకు రాక మునిపే అందరూ చనిపోతూ ఉంటారు. నీ ఇల్లు ఖాళీ అయిపోతూ ఉంటుంది. నీ కుమారులు, నీ ప్రజలు, నీ జనాభా అనేటువంటి వాళ్ళు తక్కువైపోతారు. అందుకనే చెప్తున్నాడు, నీ బలాన్ని, నీ పితరుని ఇంటి బలాన్ని నేను తక్కువ చేస్తాను అంటున్నాడు. మిత్రులారా, గమనించారా? మన జనాభా ఎక్కువ ఉన్నా, మన జనాభా మన మన జనాభాలోని వారు అంటే మన ఇంటి వారు మంచి స్థితిలో ఉన్నా, మన బలం ఎక్కువగా ఉందనుకున్నా అదంతా దేవుని కృప.
అందును బట్టి దేవుని మనం స్తుతించాలి, దేవుని యందు ఆనందించాలి. ఒక్కొక్కసారి మనం ఎలా ఉంటామంటే, మా జనాభా ఎక్కువ, మా బలం ఎక్కువ, మా వంశం బలం ఎక్కువ, దాన్ని బట్టి కొంతమంది వాళ్ళ ప్రవర్తన కొంచెం గర్వపూరితంగా ఉంటుంది. అంతెందుకు, మన మధ్య ఉన్న సంఘాల్లో చూడండి, కొన్ని సంఘాలలో పరిస్థితి ఎలా ఉంటుంది? మా ఇంటి పేరు వారు ఎక్కువ, నా బలగం ఎక్కువ, నా పార్టీ బలము బలగం ఎక్కువ, కాబట్టి వాళ్ళ ప్రవర్తన చాలా గర్వపూరితంగా ఉంటుంది. అయితే దేవుడు మనలను గమనిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. నా ఇంటి వారు ఎక్కువ ఉన్నారంటే ఎలా ఉన్నారు? దేవుడు ఆయుష్నిచ్చాడు కాబట్టి, దేవుడు అనుమతిని ఇచ్చాడు కాబట్టి నా ఇంటి పేరు వారు, నా జనాభా, నా కుటుంబ జనాభా, లేక నా పార్టీ వారు, నా అన్నది ఏదైనా అలా నిలిచి ఉంది. అది దేవుని కృప అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే దేవుడు ఏలీకు చెప్తున్నాడు, చూడు, నీ బలము నీ ఇంటి బలాన్ని నేనే తక్కువ చేస్తాను. అసలు ఆ మాట మనకు వెన్నులో వణుకు పుట్టించే మాట. ఎందుకు? దేవుడే మనకు శత్రువుగా నిలబడుతున్నాడు, దేవుడే మనకు ఎగైనిస్ట్గా నిలబడుతున్నాడు. మిత్రులారా, ఈ లోకమంతా కూడా మనకు వ్యతిరేకంగా నిలబడినా దేవుడు మాత్రం మన పక్షాన ఉంటే మనకు నెమ్మది ఉన్నట్టే, విశ్రాంతి ఉన్నట్టే, మనకు బలము ఉన్నట్టే. కానీ లోకమంతా మన ప్రక్క నిలబడినా దేవుడొక్కడు మాత్రం మనకు వ్యతిరేకంగా ఉన్నాడంటే ఇక అంతే సంగతులు. ఆ విషయమే ఇక్కడ ఏలీకు జరుగుతుంది. నేను మీకు వ్యతిరేకంగా నిలబడబోతున్నా. చాలా భయంకరమైనటువంటి విషయం. ముప్పై రెండవ వచనం చూడండి. యెహోవా ఇజ్రాయేలీయులకు చేయదలిచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నీవు చూతువు. ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. మరలా చదువుతున్నారు చూడండి. యెహోవా ఇజ్రాయేలీయులకు చేయదలిచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నీవు చూతువు. తెలుగులో ఎట్లయినా అంత క్లియర్గా లేదండి, తెలుగులో అంత స్పష్టంగా లేదా స్టేట్మెంట్. ఒకసారి ఇంగ్లీష్లో చదువుదాం చూడండి.
And you will see distress in my dwelling, although good will be done to Israel. In your family line there will never be an old man. ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ ముప్పై రెండవ వచనం అర్థం ఏంటంటే, ఇజ్రాయేలు ప్రజల మధ్య నేను మేలు చేసినా, ఇజ్రాయేలు ప్రజల మధ్య మేలు చేయుటకు నేను ఆరంభించినా, ఆ ప్రజలు సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నా, నువ్వు మాత్రము అపాయాన్ని చూస్తావు. నా మందిరంలో నువ్వు మాత్రము, నీ ఇంటి వాళ్ళు మాత్రము అపాయాన్ని చూస్తారు. నీ ఇంట ముసలివాడు ఉండడు. అంటే దాని అర్థం ఏంటి? అందరూ సంతోషంగా ఉన్నప్పుడు కూడా నువ్వు మాత్రం ఏడుస్తూనే ఉంటావు. ఎందుకు దేవుడు అలా చెప్తున్నాడు? అదే కదా ఏలి ఏలి కుటుంబ కుమారులు చేస్తున్నది. ప్రజలు ఆశతో దేవుని మందిరానికి వస్తున్నారు, బలులర్పించాలని, దేవునికి కృతజ్ఞతలు అర్పించాలని ఎంతో సంతోషంతో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. నీ కుమారులు ఏం చేస్తున్నారు? వారిని ప్రశాంతంగా సంతోషంగా దేవునికి బలులను అర్పించడానికి అనుమతిస్తున్నారా? లేదు. ఆ మాంసం కొరకు ఆ బలిని ప్రశాంతంగా ఇవ్వనివ్వడం వల్ల బలవంతం చేస్తున్నారు. వాళ్ళు బ్రతిమలాడినా కానీ బలవంతం చేస్తున్నారు. ప్రజలను ఏడిపిస్తున్నారు కదా మీరు. ఎందుకు? మీ కడుపు కొరకు, మీ రుచి కొరకు, మీ సంతోషం కొరకు, మీ సుఖం కొరకు. మీ సుఖం కొరకు మీరు ప్రజలను ఏడిపిస్తున్నారు కదా. చూడు, నేను ప్రజలకు అందరికీ సంతోషం కలుగు చేస్తాను, వాళ్ళు ఆనందంగా ఉంటారు. వాళ్ళంతా సంతోషంగా ఉన్నప్పటికీ నువ్వు మాత్రం ఏడుస్తూనే ఉంటావు. నీ ఇంట్లో మాత్రం ముసలి వాళ్ళు ఉండరు. మరలా చెప్తున్నాడు రెండోసారి, ముప్పై ఒకటో వచనంలో ఒకసారి చెప్పాడు, నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవును. మరలా ముప్పై రెండో వచనంలో చెప్తున్నాడు, ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. ఇప్పుడు ఇంకా ఎంఫసిస్ పెరిగింది, ఎప్పటికీ. ముప్పై ఒకటో వచనంలో నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవును. ముప్పై రెండో వచనంలో ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. మరలా చెప్తున్నాడు, జనాలు సంతోషంగా ఉన్న వాళ్ళు దీర్ఘాయుష్ను అనుభవిస్తూ ఉన్నా నీ ఇంట మాత్రం దుఃఖం ఉంటుంది, నీ ఇంట మాత్రం దీర్ఘాయుష్ ఉండదు. చూసారా మిత్రులారా ఎంత భయంకరమో? ముప్పై మూడో వచనం చూడండి.
నా బలిపీఠము నొద్దనెవడూ ఉండకుండా నేనందరినీ నశింపజేయక విడుచువాడను గనుకు అది నీ కన్నులు క్షీణించుటకును నీవు దుఃఖము చేత క్షయమవుటకును సాధనమగును. నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమవుదురు. మరలా చదువుతున్నాను ముప్పై మూడవ వచనం. నా బలిపీఠమునొద్దనెవడూ ఉండకుండా నేనందరినీ నశింపజేయక విడుచువాడను గనుకు అది నీ కన్నులు క్షీణించుటకును నీవు దుఃఖము చేత క్షయమగుటకును సాధనమగును. నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమవుదురు. మరలా ఈ తెలుగు బైబిల్లో ముప్పై మూడో వచనం ఆ మొదటి భాగం స్పష్టంగా లేదండి. మన తెలుగు బైబిల్ను కూడా రివైజ్ చేయాల్సినటువంటి అవసరత ఉంది. చూడండి, ఆ స్టేట్మెంట్ అంత స్పష్టత లేదు. మనం రెండుసార్లు చదివినా కానీ ఏం చెప్తున్నాడు అన్నటువంటిది క్లారిటీ లేదు. అందుకనే తెలుగులో ఇప్పుడు వేరే వేరే వర్షన్స్ కూడా వచ్చాయి చూడండి మిత్రులారా. మనము వేరే వేరే ట్రాన్స్లేషన్స్ కూడా చదవాలి. అటు ఇంగ్లీషు చదవాలి, తెలుగు కూడా వచ్చాయి వేరే వేరే ట్రాన్స్లేషన్స్. వీళ్ళు కూడా ఈ పర్టికులర్ బైబిల్ను కూడా రివైజ్ చేయాల్సిన అవసరత ఉంది. కొన్ని లాంగ్వేజెస్లో చేశారంట. హిందీ బైబిల్ని, తర్వాత తమిళ బైబిల్ని కొన్నిట్లో చక్కగా వాళ్ళ బైబిల్ ఓల్డ్ బైబిల్ ట్రాన్స్లేషన్స్ని రివైజ్ చేశారు. మరి మన వాళ్ళు చేసినట్టు లేదు. సరే, అదే వచనాన్ని, ఆ ముప్పై మూడో వచనాన్ని ఇంగ్లీష్లో చదువుదాం చూడండి. Every one of you that I do not cut off from my altar will be spared only to blind your eyes with tears and to grieve your heart, and all your descendants will die in the prime of life. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. ఏం చెప్తున్నాడంటే దేవుడు, మీలో ఎవరైనా సరే చనిపోకుండా ఎవడన్నా కొద్ది కాలం ఎక్కువగా బ్రతికాడనుకోండి, ఆ బ్రతికిన వాడు ఎందుకు బ్రతుకుతాడో తెలుసా? బాధను అనుభవించటానికే బ్రతుకుతాడు, ఏడవటానికే బ్రతుకుతాడు, రోగాన్ని అనుభవించటానికే బ్రతుకుతాడు. అరే నేను కొద్ది రోజులు ఎక్కువ బ్రతికాను అనుకుంటే వాడేం సుఖంగా బ్రతకడు. అంత మాత్రమే కాదు, ఆ బతికినటువంటి వాడు నీ కన్నులను నీళ్లతో నింపటానికే బ్రతుకుతాడు, మీ హృదయంలో ఏడవటానికే బ్రతుకుతారు మీరు. అయ్యో ఎంత భయంకరం చూడండి. మరలా ముప్పై మూడో వచనంలో మరలా చెప్తున్నాడు దేవుడు, నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమవుదురు. ఇంగ్లీష్లో ఎలా ఉందో చూడండి, all your descendants will die in the prime of life.
కొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ నేను చదివాను, అవి ఎలా ఉన్నాయో తెలుసా? ఇంకా పువ్వు పువ్వు ఇంకా బాగా పచ్చగా చక్కగా ఉన్నప్పుడే చచ్చిపోతారు. In the prime of life అంటే జీవితంలో ఒక మంచి స్థితిలో, ఒక మంచి టైంలో ఉన్నప్పుడు అలా చచ్చిపోతారు మీరు. కాబట్టి ముప్పై మూడో వచనంలో ఏం చెప్తున్నాడు? ఒకవేళ ఎవడైనా కొంచెం ఎక్కువ కాలం బ్రతికినా ఆ బ్రతికేవాడు నెమ్మదితో బ్రతకడు, వేదనతో బ్రతుకుతాడు, దుఃఖముతో, బాధతో, కన్నీళ్లతో బ్రతుకుతాడు అని చెప్పి మళ్ళీ ముప్పై మూడో వచనం మరలా ఒకసారి చెప్తున్నాడు, నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమవుదురు. ఎంత భయంకరమైన తీర్పు అండి ఇది. అసలు ఈ మాటలు వింటుంటే ఏలీకి వెన్నులో వణుకు పుట్టుండాలి. మూడు సార్లు అండి. ముప్పై ఒకటో వచనం ఆఖరిలో చెప్పాడు, నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవునని. ముప్పై రెండో వచనంలో మరలా ఆఖరిలో చెప్పాడు, ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడని. ముప్పై మూడో వచనంలో మరలా ఆఖరిలో చెప్తున్నాడు, నీ సంతానపు వారందరూ వయఃకాలమందు మరణమవుతారు. ఒకవేళ ఎవడైనా కొన్ని దినాలు ఎక్కువ బతికినా వాడు ఏడవటానికే బతుకుతాడు. మిత్రులారా, ఎందుకు ఇంత భయంకరమైన తీర్పు? కారణం, ఈ ఏలీ కుమారులు వాళ్ళ శరీర సుఖం కొరకు, వాళ్ళ నోటి రుచి కొరకు, వాళ్ళ పొట్ట కొరకు జనాల్ని ఏడిపిస్తూ వచ్చారు. యెహోవా దేవుడంటే అసహించుకునే విధంగా చేశాడు. యెహోవా దేవుని సన్నిధికి వచ్చి బలులర్పించాలంటే జనులు అసహ్యపడుతున్నారు. ఏంటి ఈ గోల వీళ్ళది? అంత మాత్రమేనా? యెహోవా మందిర సేవకు ప్రతిష్ఠించుకున్నటువంటి స్త్రీలతో వ్యభిచరిస్తున్నారు. అందుకనే దేవుడు అన్నాడు కదా, మీరు యెహోవా ప్రజలను అతిక్రమింపజేయుచున్నారు. మీరు పాపం చేయటం కాదు, వాళ్ళను కూడా పాపం పాపములోనికి నడిపిస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అందుకనే దేవుని తీర్పు చాలా కఠినమైన తీర్పు వచ్చింది మిత్రులారా. అందుకనే బైబిల్లో ఒక చోట ఉంటుంది, ఎన్నిసార్లు గద్దించినను గద్దింపునకు లోబడనొల్లని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం మారదాం. దేవుడు చాలా ఓర్పు గలవాడండి, చాలా సహనం కలిగిన వాడు. ఎంత సహనం అంటే అంత సహనం. ఇక దేవుని దగ్గర నుంచి తీర్పు వచ్చిందంటే అర్థం ఏంటంటే నువ్వు నీ లిమిట్స్ దాటినావు. మనం మన లిమిట్స్ దాటినామని అర్థం. చూడండి, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు కూడా ముగిస్తాను. ఈరోజు ఈ అధ్యాయాన్ని ముగిద్దాం.
నీ ఇద్దరు కుమారులైన హోఫ్నికిని ఫీనెహాసుకును సంభవించునని నేను చెప్పిన దానికి నీకు సూచనగా ఉండును. ఒక్కనాటి అందే వారిద్దరూ మరణమవుదురు. దేవుడు ఏలీకు చెప్తున్నాడు, ఏలీ, నేను చెప్పినటువంటి మాటలు చాలా సంవత్సరాలు పట్టొచ్చు జరగడానికి, కానీ ఆ మాటలు జరుగుతాయి అని ఒక సూచన నీకు ఇస్తున్నా. ఆ సూచన ఏందో తెలుసా? నీ ఇద్దరు కుమారులు ఒకే రోజు చచ్చిపోతారు. ఇదే సూచన చూడు. నేను చెప్పే మాటలు రానున్నటువంటి తరాలలో నీ కుటుంబంలో నెరవేరతాయి అన్నదానికి అదే సూచన. నీ ఇద్దరు కుమారులు చచ్చిపోతారు. అబ్బా, ఒక తండ్రి తన పిల్లల గురించి ఇటువంటి కఠినమైన మాటలు వినాలంటే ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి అండి. అసలు దండించుంటే ఎంత బాగుండేది. గొడవ పడైనా గొడవ చేసైనా పిల్లల్ని సరైన మార్గంలోకి తెచ్చుకుంటే ఎంత బాగుండేదండి. మిత్రులారా, చాలాసార్లు తండ్రులారా తల్లులారా చూడండి, వీడితో ఎందుకులే గొడవ, వీడు చెప్పినా వింటాడని చెప్పి పిల్లలకు చెప్పకుండా ఉండారు. అలా ఉండకూడదు మిత్రులారా. గొడవ పడైనా సరే మేలు చెయ్యండి పిల్లలకు. గొడవ పడైనా బాగా బతకండిరా, క్రమశిక్షణలో ఉండండిరా, పాపం చేయొద్దురా అని చెప్పాలి మనం. ఎందుకంటే ఆ గొడవ మేలు కదా, తర్వాత వాడు సుఖంగా బతుకుతాడు. ఈరోజు గొడవెందుకులే, నాకెందుకులే, నేను చెప్పిన ప్రతిసారి వాడు నన్ను విసుక్కుంటున్నాడులే అని ఈ కారణాలతో మనం చెప్పకుండా దూరంగా ఉంటే తరువాత వచ్చే తీర్పు చెవులు గింగురుమంటాయి, చెవులు గింగురుమంటాయి తర్వాత వచ్చే తీర్పుకి. కాబట్టి ఈరోజు ఈరోజు ఇంకా అవకాశం ఉన్నప్పుడే, దేవుడు ఇంకా ఓర్పుతో సహనంతో ఉన్నప్పుడే గొడవ పడైనా సరే పిల్లలకు మేలు చెప్పండి, మేలు చేయండి, మంచిని చెప్పండి, క్రమశిక్షణలో పెట్టండి మిత్రుడారా. ముప్పై ఐదవ వచనం చూడండి. తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును. అతనికి నేను నమ్మకమైన సంతానము పుట్టింతును, అతడు నా అభిషిక్తుని సన్నిధిని ఎప్పటికీ యాజకత్వము జరిగించును. ఈ ముప్పై ఐదవ వచనం కూడా చాలా శ్రేష్టమైన వచనం అండి. ఎందుకంటే ఇందులో ప్రవచనం ఉంది. ఇది అఫ్ కోర్స్ ఈ యొక్క వచనంలో ఆ ఏలీ సందర్భానికి, ఆ ఇమిడియట్ కాంటెక్స్ట్కి సంబంధించినటువంటి మాటలు ఉన్నప్పటికీ భవిష్యత్తులోకి ఒక ప్రవచనం ఉందండి. ఇంతకు యాజకుడు ఎవరు? నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును. ఎవరు ఆ యాజకుడు? ఆ యాజకుడంట నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును.
నమ్మకమైన సంతానాన్ని అతనికి పుట్టిస్తాను, నా అభిషక్తుని సన్నిధిని ఎప్పటికీ యాజకత్వము జరిగించును. నాలుగు విషయాలు చెప్పాడు, గమనించారా? ఒక యాజకుని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యాజకుని గురించి నాలుగు విషయాలు చెప్పాడు దేవుడు, గమనించారా? అతడు నమ్మకమైన యాజకుడు, నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వం జరిగిస్తాడు, అతనికి నమ్మకమైన సంతానాన్ని నేను పుట్టిస్తాను, అతడు నా అభిషక్తుని సన్నిధిని అంటే నేను నియమించే రాజు సన్నిధిని యాజకత్వం జరిగిస్తాడు. చూసారా? ఈ నాలుగు నీ పిల్లలు చేయలా. నీ పిల్లల్లో కొరవడింది నాలుగు, నమ్మకత్వం లేదు, నాకు అనుకూలంగా జరిగించలేదు, ఇక వాళ్ళు జావబోతున్నారు నా తీర్పును బట్టి, ఇక సంతానం కూడా ఉండదు వాళ్ళకి. నేను నియమించే రాజు సన్నిధిలో వాళ్ళు యాజకత్వం జరిగించలేరు నీ పిల్లలు. అయితే నేను ఒక యాజకుణ్ణి తీసుకురాబోతున్నాను. అతడిలో అతనికి అతని గురించి నాలుగు విషయాలు దేవుడు చెప్పాడు. చూడండి, ఆ ఇమీడియట్ కాంటెక్స్ట్ చూస్తే బహుశా ఇది samuel ను గురించిన మాటలు అని చెప్పొచ్చు. ఎందుకంటే samuel ఒక నమ్మకమైన యాజకుడుగా వస్తున్నాడు. ఆ తర్వాత మీరు చూస్తే దేవుడు ఏలీ ఇంటిని తృణీకరించి, మీరు సొలొమోను మహారాజు సమయంలో మీరు రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము తర్వాత చదవండి. ఈ ఏలీ కుటుంబా నుంచి వచ్చినటువంటి యాజకుడు అబ్యాతారు అని ఒక అతను ఉంటాడు. అతనిని సొలొమోను మహారాజు తొలగిస్తాడు. తొలగించి అహరోను వంశానికి సంబంధించిన సాదోకు అనేటువంటి మరొక యాజకుని నియమించడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఏలీ యొక్క ఇంటిని దేవుడు తృణీకరించాడు. ఈ ప్రవచనం సొలొమోను మహారాజు సమయంలో నెరవేరింది. కాబట్టి అది రెండవ ఇంటర్ప్రిటేషను. మూడవది ఏంటంటే అసలు ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారిలో అల్టిమేట్ ఫుల్ఫిల్మెంట్ను కలుగున్నాయి అని మనం గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమములో వచ్చినటువంటి యాజకుడని హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఉంటుంది. కాబట్టి ఒక యాజకుడు ఎలా ఉండాలి? నీ గురించి నా గురించి కూడా దేవుడు ఎలా చెప్పాలి? ఇదిగో ఇతడు నమ్మకమైన యాజకుడు, నమ్మకమైన పాస్టరు, నమ్మకమైన సేవకుడు, ఇతడు నా యోచనను బట్టి నాకు అనుకూలంగా యాజకత్వం జరిగిస్తున్నాడు, ఇతనికి నేను నమ్మకమైన సంతానాన్ని ఇస్తాను, ఇతడు నా అభిషక్తుని ఎదుట ఎప్పటికీ యాజకత్వం జరిగిస్తాడు. అట్లా నీ గురించి నా గురించి దేవుడు చెప్పాలి మిత్రులారా. ఒక పనిస్తే మనం అలా చెయ్యాలి, ఒక పనిస్తే ఆ విధంగా చేయాలి. ఆ ముప్పై ఐదో వచనంలో ఆ ఆఖరి మాట ఒకసారి గమనించండి. ఎప్పటికీ యాజకత్వం జరిగించును, ఎప్పటికీ. ఆ ఎప్పటికి నా ఎంఫసిస్ మీరు గమనించండి. ఇక తొలగించను నేను అతను ఎప్పటికీ. కానీ ఇందాక ఏలీ విషయం, కుమారుడి విషయంలో ఏమన్నాడు? ముప్పై రెండో వచనం ఆఖరులో చూడండి. ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. ఎప్పటికీ, ఇక ఎప్పటికీ ఏలీతో చెప్తున్నాడు, ఇక ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు చూడు. కానీ అంటున్నాడు ముప్పై ఐదో వచనంలో, నేను ఒక యాజకుని నియమిస్తాను, అతనికి ఎప్పటికీ యాజకత్వం చేస్తాడు. చూసారా ఆ కాంట్రాస్ట్? ఆ పదాల ఉపయోగ ఆ పదాలను ఎలా ఉపయోగిస్తున్నాడు ఈ గ్రంథకర్తను మీరు గమనించాలి. అంటే దేవుడు ఉపయోగిస్తున్నాడు ఈ పదాలు. మిత్రులారా, ఆఖరి వచనం చదువుకొని ముగించుకుందాం. అయితే నీ ఇంటి వారిలో శేషించిన వారు ఒక వెండి రూకనైనను రొట్టె ముక్కనైనను సంపాదించుకొనవలనని అతని యొద్దకు వచ్చి దండము పెట్టి, నేను రొట్టె ముక్క తినునట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగములలో ఒక దానియందు నన్ను ఉంచుమని అతని వేడుకొనురు. చిట్ట చివరికి ఏ పరిస్థితిని చూడండి, ఎటువంటి పరిస్థితి అడుక్కుంటారు చిట్ట చివరికి. ఎట్లా? అయ్యా ఒక రొట్టె ముక్క కావాలి, ఒక చిన్న ఉద్యోగమే, అంటే ఒక రొట్టె ముక్క కావాలి, ఆకలి కొని ఉన్నాం. ఇప్పుడేం చేస్తున్నారు ఏలీ కుమారుడు? యెహోవాకు కొవ్వు ఆ ఇచ్చినటువంటి ఆ బలిలో ఆ కొవ్వు కాలకముందే వీళ్ళకి కావాలి. ఎంత మాంసం వస్తే అంత మాంసం తీసుకోవటం, తింటాం. యెహోవాకు అర్పణ ఇవ్వరు. మీ కడుపులు నింపుకుంటున్నారు కదా, నేనేం చేస్తాను తెలుసా? మీ కడుపులు ఆకలి కొనే విధంగా చేస్తాను. మీరు అడుక్కుంటారు, ఒక రొట్టె ముక్క కొరకు మీరు నిలబడతారు. అయ్యా ఒక రొట్టె ముక్క కొరకన్నా దయచేసి ఆ యాజకుల ఉద్యోగాలు ఒక దాని యందు నన్ను ఉంచుమని మీరు వేడుకుంటారు. ఆ రోజు తెప్పిస్తాను. మీకు తెలియలా విలువ, ఒక యాజకుని విలువ మీకు తెలియలా, నేను మీకు ఇచ్చినటువంటి ఆ స్థితి విలువ మీకు తెలియలా. విలువ తెలియకుండా మీరు ప్రవర్తిస్తున్నారు కదా ఏలీ, నీవు నీ కుమారులు. మిత్రులారా, ఈ లేఖనాలలో ఒక గొప్ప పాఠము మనకున్నది. ఈరోజు మనం అన్నం తింటున్నాం, ఈరోజు మనకు ఇళ్ళున్నాయి, ఈరోజు బట్టలు వేసుకున్నాం, ఏదో కొంత చదువుకున్నాం, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాం. చాలు, సంతోషిద్దాం, ఆనందిద్దాం, దేవునికి కృతజ్ఞతలు తెలియజేద్దాం, నమ్మకంగా దేవునికి సేవ చేద్దాం. మనకిచ్చిన పరిచర్య చిన్న పరిచర్య అయినా చాలు. దేవునికి వెగటు పుట్టించే విధంగా, దేవునికి అసహ్యం కలిగించే విధంగా మన జీవితాలు, మన గృహాలు, మన పరిచర్యలు, మన ఉద్యోగాలు ఉండకూడదు మిత్రులారా. జాగ్రత్త, మనం జాగ్రత్త పడదాం, భయపడదాం. ఈ మాటలు ఈ మాటలు మనలో మనం వినుచూ ఉండగా మనలో ప్రతి ఒక్కరికి కావలసినటువంటి తెలివిని, వివేచనను, జ్ఞానమును, కృపను దేవుడు సమృద్ధిగా అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.